హాయ్ అందరికీ. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వాళ్ళ కష్టార్జితంతో ఒక ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇంటి గృహప్రవేశానికి నేను కూడా వెళ్ళాను. ఈ వీడియో మొత్తంలో నేను ఎక్కడా కనిపించలేదు, అదొకటే చిన్న బాధ నాకు. ఎందుకంటే వాళ్ళు అడిగిన సరుకులు సామాన్లు అన్నీ నేనే దగ్గరుండి అందిస్తున్నాను కాబట్టి నన్ను ఎవ్వరూ వీడియో తీయలేదు. నేను అక్కడక్కడ కొన్ని కొన్ని బిట్లు అయితే తీశాను, పూర్తిగా కూడా నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఆ కొన్ని క్లిప్స్ అయినా జాగ్రత్తగా పెడదాం యూట్యూబ్లో, ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది అని నేను ఇందులో యాడ్ చేస్తున్నా. ఇది కంప్లీట్గా మ్యాక్సిమం రా వీడియోనే పెడతాను, ఎవరు చూడకపోయినా పర్వాలేదు, లైఫ్ లాంగ్ మాకు ఒక స్వీట్ మెమొరీగా ఉండిపోతుంది. తెల్లవారుజామున 4:30కి గృహప్రవేశ పూజ జరుగుతుంది. అమ్మమ్మ తాతయ్యతో స్వామి చేపిస్తున్నారు. ఆ పూజ క్లిప్స్ ఇవి.
మీరు పసుపు కుంకుమ తీసుకో. అమ్మ, కొద్దిగా కుంకుమ ఇవ్వు. అట్లేమ్మా. ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః, ఓం విజ్ఞాన ఓం సర్వభూతప్రదాన ఓం శ్రద్ధాన నమః, ఓం విమోచ నమః, ఓం సర్వజ్ఞ నమః, పరమాత్మ నమః, భాష నమః, పద్మాలయ నమః, పద్మ నమః, ఓం నమః, పావాన నమః, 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 లక్ష్మీ నమః, వికృత నమః, భారతీ నమః, భారతీ నమః, దేవి నమః, దీపాన నమః, ఉదాన నమః, కమలాయ నమః, కాంతాన నమః, మహాలక్ష్మీ నమః, లోకం నమః, నమః, ఉదయ నమః, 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 దీపాన నమః, లోకనాథ
ప్రాణాపాన
జ్ఞాన ఉదాన సమాన బ్రహ్మణేశ్వర లక్ష్మీనారాయణ నారికేల గంధ తాంబూలం దక్షిణాం పూజాం. ఇద్దరు పట్టుకొని పైన చూపించు నారాయణకి. కింద చూపించండి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, పూజాం తెచ్చేసేయండి. ఆనంద కర్పూర నీరాజనం ఇద్దరు పట్టుకొని తిప్పండి. ఆనంద కర్పూర నీరాజనం పూజాం సమర్పయామి. అమ్మవారికి కర్పూర నీరాజనం పూజాం సమర్పయామి. అమ్మా, మీరు ఏం చేస్తారంటే మీరు ఏం చేస్తారంటే కంపసాంగం తీసుకోండి అమ్మా. కంప తీసుకోండి. ఒక చేత్తో ఇక్కడ కుడి చేత్తో గొంతు పట్టుకోపా. ఇట్లా ఈ విధంగా ఇక్కడ పట్టుకో.
కంఠం కంఠం పట్టుకో.
పట్టుకున్నావు కదా, ఇదిగో పట్టుకున్నావు కదా. అయ్యా, మీరు ఏం చేస్తారంటే ఆ కలశంతో ఆ బియ్యం దొరుకుతుంది లోపలికి, బియ్యం వాటి లోపలికి కలశంతోనే. మీ కులదైవం ఎవరు?
వెంకట
అమ్మవారిని దండం పెట్టుకొని అట్లా బియ్యం తోయి లోపలికి. గోవిందా నమస్కారం. వద్దు, వద్దు, అంతే. ఇట్లా కుడిగా లోపలికి పెట్టుకోండి. గోవిందా గోవిందా. చిన్నగా జాగ్రత్త, నీళ్ళు లేవు, చిన్నగా. గోవిందా చిన్నగా.
జాగ్రత్త జాగ్రత్త.
గోవింద నామస్మరణ.
సైడ్ పక్కదా తాతయ్య.
పెట్టుకోమ్మా. అమ్మవారిని మీ కులదైవాన్ని దండం పెట్టుకొని లోపలికి పో. చిన్నగా లోపలికి పండి. అమ్మవారిని
గోమాతకి కూడా పూజ చేశారు, వడిబియ్యం కట్టారు, ఇల్లంతా తిప్పారు. స్వామి ఏం చెప్పారంటే గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు. సో ఇల్లంతా తిరుగుతుంది కాబట్టి ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉంటాయి, పంటలలో తిరగదు కాబట్టి ఆరోగ్యం పోతుంది. అప్పుడు ఇంతకుముందు ఆవులతో వ్యవసాయం చేయించేవాళ్ళు కాబట్టి ఆరోగ్యం ఉంది, ఇప్పుడు అది చెయ్యట్లేదు కాబట్టి ఆరోగ్యం లేకుండా పోతుంది అని ఆయన అన్నారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. తర్వాత రాత్రి పగులు కళ్ళతో చూడగలదంట, లైట్ లేకపోయినా కూడా పగలు ఎలా కనబడుతుందో అలాగా. నేనైతే సర్ప్రైజ్ అయ్యాను, అది నాకు ఫస్ట్ టైం తెలిసింది. ఇంకా స్వామి పూజ చేయమ్మా స్టవ్కి అంటే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాను. మా ఆవు ఇల్లంతా తిరిగింది.
అన్ని రూమ్లో తీసుకోండి బయటికి. అమ్మా అమ్మ పని చేసుకోండి.
తాతయ్య ఈ బెడ్రూమ్లోకి వెళ్ళిందా? ఈ బెడ్రూమ్లోకి
ఇక్కడ ఈ 50 రూమ్లకి
సరే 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 సరే
దాని దగ్గరే
ఇట్లా నీకు పనింది, నువ్వు ఆడ వద్దంటుంటారు జారకుండా ఓ దగ్గర నిలబడుకొని ఇప్పుడు అవసరం నాకు కదా.
అమ్మ పూలు అక్షింతలు తీసుకోండి. విఘ్నేశ్వర స్వామినః పూజాం చ కరిష్యే. విఘ్నేశ్వర స్వామి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం మార్గం మాధవేదో తామి స్థాపయామి, స్నానం సమర్పయామి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణ నమః, మాధవాయ నమః. పాలకు పొంగబెట్టే గిన్నెమ్మ. కేశవ వెంకటేశ్వర వాసుదేవ.
మళ్ళీ కొట్టు. అమ్మ ఇప్పుడేం తుడవద్దు.
ఇప్పుడు పిండిన పాలు పోయింది సమయం.
ఏంటి?
నేను లేగొట్టి మైనా నంపించి మళ్ళీ పాలు పిండాను సార్. అయ్యా నీకు టీక్ కావాల్సిందే తెమ్మన్నాను ఇంకా.
అవన్నీ తర్వాత బయట కావాలంటే తెప్పిద్దాం.
ఇప్పుడు నేను వరకు కావాలండి ఆడబిడ్డ పొంగ పెట్టమని సార్.
నుంచి ఆడబిడ్డ పొంగ పెట్టేది మంచిదే.
మంచిది మాకు రాదు స్వామి, ఏం చేస్తాం?
పుష్పానంద మా కూతురు కావాలి సార్.
కానీ మా ఇంటి ఇల్లాలే, ఇంటికి ఇల్లాలే దీపము అని విఘ్నేశ్వర.
కాదు, కావాలంటే ఇంకా మా కూతురు కావాలి.
వద్దులే వద్దులే అన్నీలే. ఇందమ్మా ఇద్దరు పట్టుకొని ఊరికట్ట చూపించండి. ఇద్దరు అట్లే పెట్టి
ఆడబిడ్డ అంటే అట్లా కాదు, మీ చెల్లెలు.
ఉందా? ఇద్దరు పట్టుకొని సమర్పయామి. నమస్కారం చేసుకోండి. విఘ్నేశ్వర పూజాం సమర్పయామి. మూడు సార్లు పొంగ పెట్టాలమ్మా. అవి ఇంకొద్ది పైకి పెట్టేస్తే బాగుంది, కరెక్ట్గా ఉందిలే
సరే సార్. పెట్టే పోవచ్చు.
ఒక బొగ్గ ఉంటుంది.
నాకేం అనిపించలేదు, ఇది మంచిది కావాలంటే నాకేం అనిపించలేదు.
మా, కరెక్ట్గా ఉందిలేమ్మా. బొంగ కరెక్ట్గానే పెట్టింది. మా మీరు పొంగ పెట్టేసి వస్తారా ఇంటికి?
సరే.
పోమా?
ప్లేట్లో వదలండి అమ్మ, మీరు ప్లేట్లో వదలండి. తాగండి ఇద్దరు కూడా. పలకండి కేశవాయ నమః. తాగండి. పలకండి నమః. మళ్ళీ తాగండి. నారాయణ నమః. తాగండి. నారాయణ నమః. మాధవాయ నమః. మాధవాయ నమః. తాగండి. దాని ప్లేట్లో వదిలేసేయండి. ప్లేట్లో వదిలేయండి. ప్లేట్లో. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకృష్ణాయ నమః. పరం మీకు ఎంతమంది అయ్యా పుత్రులు ఎంతమంది? ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ గురు పరబ్రహ్మణే నమః. ఆగమార్థం తు దేవ నామస్మరణ చేయండి. మీ కులదైవ నామస్మరణ చేయండి. ప్రాణాయామ వినియోగ. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తమః భాగీరథ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. ఓం ఆపో ఇదం సర్వం విశ్వ భూతాన్యాపః ప్రాణాప విశ్వాపో నమాపో సమ్రాడాప విరాడాప సరాడాప చందాకు శాప జ్యోతికు శాప జ్యోతి శాప సత్యమాప సర్వాదేవత భోర్భోసరా ఓం నసిద్ధ్య నసిద్ధ్య మరుద్ధ
<laughs>
ఈ వేలు ఉంగరం వేలే, చూపుడు వేలతో పనికిరాదు కుంకుమ.
సరే సార్.
ఉందండి పూలక్షంతలు తీసుకోండి. ఈ ప్లేట్ని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీ అన్నది ఏం చేస్తామంటే మా
నేను వస్తాను నిజంగా.
అని స్మరణ చేసుకుంటూ పూజ చేస్తున్నారండి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వాగీశాద్యస్మృతాస్వరార్చనాం ఉపక్రమేం నత్వాగ్రప్రజాస్తమావాహయామి మహాగణాధిపతయ స్మరణ చేసుకున్నాం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం శాస్త్రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆదర్శం నోతిభిసే దసాగ్రం. ఓం గజాననాయ నమః. మనసు స్మరణ చేసుకుంటా పూజ చేస్తున్నారండి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాత్రాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతనాయ నమః. ఓం సర్వదేవాయ నమః. ఓం సుగంధాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః.
నా చిన్న బిడ్డ ఇప్పుడే లేచింది. మా అమ్మ పాలు పొంగించిన తర్వాత, అంటే గృహప్రవేశ పూజ అయిన తర్వాత ఇంట్లోకి రావాలన్నారు. అందుకని మా అమ్మ బయట బయటే ఉంది. ఈయన మా తాతయ్య తమ్ముడు. ఈయననే ఆవును పట్టుకొచ్చి ఇల్లంతా తిప్పాడు. దాని దూడని బయట కట్టేశారు. ఇంకా పాపకి వేడి నీళ్ళు పట్టుకురా, నేను బయటనే స్నానం చేపించేస్తాను అంటే వాటర్ అయితే తీసుకెళ్తున్నా. వీడియోలో ఎక్కడ నేను కనిపించలేదు. సరే చూద్దామని ఒక సెల్ఫ్ వీడియో చిన్నది ఒకటి తీసుకున్నా. నేను 10 మంత్స్ బ్యాక్ గుండు చేపించుకున్నాను, కొంచెమే హెయిర్ వచ్చింది. సో వాటిని పప్పీస్ తోటి కవర్ చేసి వెనక ఇలాగా ఫేక్ కొప్పు పెట్టి కవర్ చేసుకున్నాను అనమాట. దాని చుట్టూ పువ్వులు కూడా చుట్టాను, చాలా బాగుంది. కానీ నన్ను ఎవ్వరు క్యాప్చర్ చేయలేదు. ఎవరికైనా చెప్పాల్సింది, నేను చెప్పలేకపోయా. తర్వాత నేను పువ్వులు చాలా తెచ్చాను, బట్ ఎక్కడ పెట్టాను అన్నది అసలు మర్చిపోయాను. ఎంత వెతికినా కనిపించలేదు. మళ్ళీ వ్రతం స్టార్ట్ అయ్యి అందరూ వచ్చిన టైంకి మళ్ళీ పూలు తెప్పించి 10 మూరలు డెకరేషన్ చేసిన. ఆ వీడియో నేను తీయలేదు. చూడండి, నేను ఎప్పుడో పొద్దున్న రెడీ అయ్యి వస్తే ఇప్పుడు మార్నింగ్ 8కి మా ఆయన, నా కొడుకు, నా కూతురు అందరు ఫ్రెష్గా రెడీ అయ్యి ఇప్పుడు దిగారనమాట ఇంటి దగ్గరికి. నా కొడుకు జుబ్బా ఎలా ఉంది, అందరు దిష్టి పెట్టారు. ఇక్కడ కనిపించేది మా చిన్నత్త, మా అత్త పక్కన ఉన్నది నా పెద్ద కూతురు. దాన్ని మేకప్ వేయలేదని బాగా అలిగింది. దాన్ని నిద్రపోయేదాన్ని వదిలేసి నేను పొద్దున్నే రెడీ అయ్యి తొందరగా వచ్చేసాను. My cute sun ఏడుస్తున్నాడు బాగా, దేనికో జుబ్బా నచ్చలేదని ఏడుస్తున్నాడు. స్వామి ఇంకా బ్రేక్ ఇచ్చి ఆ పాలతో మీరు టీ కానీ కాఫీ కానీ తాగండి, తర్వాత వ్రతం మొదలు పెడతానన్నారు. మా అమ్మమ్మ చూడండి ఎక్కడ లేట్ అయిపోతుందో, నేను ఎక్కువసేపు ఉపవాసం ఉండాల్సి వస్తుందని అందరు టీ గ్లాసులతో తాగితే ఆవిడేమో ఒక గిన్నెకు పోసుకొని తాగుతా ఉంది, అదేదో పాయసం లాగా.
అమ్మ కంటి దగ్గర తెచ్చావా?
వీడియోలో రైట్ సైడ్ కనిపించేది భాస్కరమ్మ ఆంటీ, మా అమ్మమ్మ ఫ్రెండ్. ఆవిడ ఉయ్యాల గిఫ్ట్గా ఇచ్చింది మా అమ్మమ్మ.
గుర్తుండాలి కదా.
సో వ్రతం అంతా పూర్తయిన తర్వాత మేము పెట్టిన భోజనాలు ఇవి. ఓలీగా, గోబీ పకోడీ, కలర్ రైస్, నూనొంకాయి, పెరుగు చట్నీ, వైట్ రైస్, పప్పు, రసము, వడియాలు, మజ్జిగ, స్వీట్స్, వాటర్ బాటిల్, అరటిపళ్ళు, వడియాలు అన్నీ పెట్టామన్నమాట. మా బాబు ఏం తినలేదు. ఐస్ క్రీమ్ బండి వస్తే ఐస్ క్రీమ్ తీసుకుని మొత్తం నాకేసి మీసాల్లాగా పూసుకున్నాడు. నాకు చాలా క్యూట్గా అనిపించి ఒక చిన్న క్లిప్ అయితే వాడికి తీశాను నేను. నెక్స్ట్ మా చిన్న రాక్షసి ఎంత క్యూట్గా డ్యాన్స్ వేసిందో, బట్ నాకే వీడియో తీయడానికి అవ్వలేదు. సో వ్రతం అంతా అయిపోయిన తర్వాత మా మొహాలు ఇలాగా మాడిపోయాయి. అందరు వెళ్ళిపోయారు. అంటే అందరినీ వీడియో తీసి యూట్యూబ్లో పెడితే ఇప్పుడు వాళ్ళకి తెలియదు మనం పెడతామని. సో ఎందుకు అని చెప్పి కొంచెం ప్రైవేట్గా ఉంచాను. బట్ తీసుంటే బాగుండేది, ఒక మెమరీగా ఉండేది అనిపించింది. బట్ నాకు టైం కూడా కుదరలేదు. మా వాడ నాకు ఆ జుబ్బా వద్దు అని ఏడ్చి ఏడ్చి డ్రెస్ అయితే మార్పించుకున్నాడు, 3 టైమ్స్ మార్పించుకున్నాడు. ఇంకా అందరు వెళ్ళిపోయాక ఇలా ఉంది, జనాలందరూ వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయనేమో వాళ్ళ ఫ్రెండ్తో ముచ్చట్లు పెట్టుకున్నాడు, పిల్లలు ఇలా తిరుగుతూ ఉన్నారు. సో అందరు కష్టపడ్డారు. పూజ బాగా జరిగింది, వ్రతం బాగా జరిగింది. నిదానంగా ఏ హడావిడి లేకుండా మేము ఏది మర్చిపోకుండా మంచిగా పూజ చేసుకున్నాం. కొంతమంది రాగలిగారు, కొంతమంది రాలేకపోయారు. వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరూ మా అమ్మమ్మ తాతయ్యని మంచిగా బ్లెస్ చేయాలి అని కోరుకుంటున్నా. వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా బతికితే చాలు. ఇంక తర్వాత వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ని నేను చూస్తున్నా. కుంకుమభరిణలు ముగ్గురు తెచ్చారు. పేరు చెప్పొచ్చో చెప్పొద్దో ముగ్గురు అయితే తీసుకొచ్చారు. ఇంకొంతమంది బ్లౌజ్ పీసెస్ తెచ్చారు, కొంతమంది చీరలు తెచ్చారు. ఈ వెండి చూడడానికి ఇప్పుడు ఇలా కనపడుతుంది కదా, తర్వాత బ్లాక్ అయిపోద్ది, అది మనం ఏం చేయలేము. రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దామని చాలా బాక్సులు తెచ్చాము, వాటిలలో సర్ది పెట్టాము. బాక్సులు కూడా చాలా పెద్దవి తెచ్చి పెట్టాము. బట్ మాకు ఒక 20 బాక్సుల దాకా మిగిలిపోయాయి. కొంతమందే వచ్చారు. బట్ it's okay, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. అందరినీ మనం రాలేదు రాలేదు అనడం కూడా కరెక్ట్ అయితే కాదు. సో ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చారు, రాని వాళ్ళు రాలేదు. తక్కువ మంది వచ్చారు. అదే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఎందుకు అంటే మా ఇంట్లో జరిగే ఈవెంట్సే తక్కువ, అలాంటిది అలాంటి సందర్భంలో పిలిచినప్పుడు కూడా రాకపోతే కొంచెం బాధేస్తుంది. 8 ఇయర్స్ బ్యాక్ నా పెళ్ళయింది, ఇప్పుడు గృహప్రవేశం జరిగింది. ఇంకెప్పుడో 4-5 ఇయర్స్కి నా కూతురు మెచ్యూర్ ఫంక్షన్ చేస్తా. అప్పటిదాకా ఇంకా మా ఇంట్లో ఫంక్షన్సే జరగవు. సరే ఇంకా ఏం చేయలేం. మా అమ్మమ్మకి వచ్చిన చీరలు ఇవి. మా చిన్నత్త పెట్టింది పైన చీర, కింద చీర మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు పెట్టింది. అలా కొన్ని కొన్ని ఇంకా ఈ కింద చీర ఎవరు పెట్టారో నాకు తెలియదు. అలా చూస్తా ఉన్నాను. ఈ కుక్కర్ సెట్స్ మొత్తం మా అమ్మమ్మ వాళ్ళ తోడికోడలి పిల్లలు తెచ్చారు, అమ్మాయిలు. మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలి పిల్లలు, అంటే మా తాతయ్య తమ్ముని పిల్లలు అనమాట, తీసుకొచ్చారు. ఒకరు రైస్ కుక్కర్ తెచ్చారు, ఇంకొకరు నార్మల్ కుక్కర్ తెచ్చారు, ఇంకొక అమ్మాయి డిన్నర్ సెట్ బౌల్ తీసుకొచ్చింది. సో అలా ముగ్గురు మూడు రకాలు తీసుకొచ్చారనమాట. వాళ్ళకి మళ్ళీ తిరిగి మా అమ్మమ్మ శారీస్ పెట్టింది. అవన్నీ కూడా నేను వీడియోస్ తీసుంటే బాగుండు, చిన్న చిన్న క్యూట్ క్యూట్ మూమెంట్స్. ఆ టైంలలో హడావిడి, ఉరుకులు పరుకులు, సడన్గా మొబైల్ చేతిలో ఉండకపోవడం, ఇలా ఏవో జరిగాయి.
నెక్స్ట్ ఇది నాని సరుకు.
బట్ it's okay, ఏం చేయలేం.
ఇది మా అమ్మమ్మ కూతురు నాని తెచ్చింది.
మా అమ్మమ్మకి ఎన్ని గిఫ్ట్స్ వచ్చినా హ్యాపీగా లేదు, కానీ మా అమ్మమ్మ ఒకటైతే కోరుకుందనమాట, నాకు ఫ్యామిలీ క్యారీ గిఫ్ట్గా రావాలి అని.
ఇది మూడో కూతురు తెచ్చింది. అది రెండో కూతురు తెచ్చింది. మా అమ్మకి ఆ గిన్నె ఎవరో గిఫ్ట్ ఇచ్చినారు.
అదేం పెద్ద కాస్ట్ ఉండదు, కానీ ఆవిడ ఎందుకో ఇష్టపడింది.
ఈడ ఇంకో గిన్నె ఉంది, ఇప్పుతాం అయిపో.
ఎవరైనా తెస్తారేమో అని మేము చాలా ఈగర్గా వెయిట్ చేసాం. బట్ లాస్ట్లో మా మామ ఓబుల్ రెడ్డి కూతురు శ్రీలేఖ ఫ్యామిలీ క్యారీ అయితే పట్టుకొని వచ్చింది. మా అమ్మమ్మ ఆనందానికి ఇంకా అవధులు లేవు. తను అనుకున్నది తనకైతే దక్కింది. సో అది హ్యాపీ అనమాట. సో దాని కాస్ట్ ఎంత అన్నది కాదు. సో thank you Srilekha, నువ్వు ఫ్యామిలీ క్యారీ తెచ్చావు. మా అమ్మమ్మ అయితే ఎప్పటికీ మర్చిపోదు. ఇప్పుడు అక్కడ పైన బ్లాక్ కలర్ కవర్లో కనపడుతుంది కదా, అదే ఫ్యామిలీ క్యారీ. కిందకి తీసి చూపించలేకపోయాం.